క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మొదటి వచనం నుండి మనము ధ్యానించగలిగినప్పుడు అక్కడ యేసుక్రీస్తుల వారు ఉపవాసం నుండి అపవాది చేత శోధించబడినటువంటి సందర్భము మనకు కనబడుతుంది. మొట్టమొదటిగా మనము ఆలోచించగలిగినప్పుడు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యములో యేసుక్రీస్తుల వారు కొనిపోబడినట్లుగా మనము చూస్తాం. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే కొన్ని కొన్ని సందర్భములలో దేవుడు అపవాది చేత శోధించబడుటకు దేవుడే అనుమతి ఇస్తూ ఉంటాడు అని ఈ వాక్యాన్ని బట్టి ప్రియులారా మనకు అర్థమవుతుంది. మనకు చక్కటి ఎగ్జాంపుల్ యోబు గురించి మనందరికీ తెలుసు ప్రియులారా. భక్తుడైనటువంటి యోబు ఏ విధంగా శోధించబడ్డాడు అంటే ప్రియులారా, దేవుని అనుమతి వలన యోబు గారు శోధించబడినట్లుగా మనము చూస్తాం. గనుక భక్తుల జీవితంలో, విశ్వాసుల జీవితంలో అపవాది చేత శోధించబడుటకు దేవుడే అనుమతి ఇస్తూ ఉంటాడు అని, దేవుడే అవకాశం ఇస్తూ ఉంటాడు అని ప్రతి ఒక్క క్రైస్తవుడు తెలుసుకోవాలి. ఎవరైతే అపవాది చేత శోధించబడి ఆ శోధనలకు జయిస్తారో అటువంటి వారు దేవునికి మహిమపరచగలరు, దేవునికి ఘనపరచగలరు. అంతేకాకుండా ప్రియులారా, దేవుని ఆశీర్వాదం కూడాను పొందగలరు. ఇక్కడ యేసుక్రీస్తుల వారు అపవాది చేత శోధించబడుటకు ప్రియులారా ఆత్మ ద్వారా అరణ్యములో కొనిపోబడినట్లుగా మనం చూస్తున్నాము. గనుక మన జీవితంలో కూడా కొన్ని శోధనాలు దేవుని అనుమతి వలన కొన్ని శోధనలు వస్తూ ఉంటాయని, ఆ శోధనలో మనము దహించగలిగినప్పుడు దేవుని మహిమపరచగలమని ఈ వాక్యాన్ని బట్టి ప్రియులరా మనకు అర్థమవుతుంది. రెండవదిగా ప్రియులరా, యేసుక్రీస్తుల వారు ఉపవాసం ఉండి ఆకలి గొనిన తర్వాత సాతానుడు యేసుక్రీస్తు వద్దకు వెళ్ళినట్లుగా మనము చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, సాతానుడు ఎప్పుడు కూడా ఎప్పుడు పడితే అప్పుడు మన వద్దకు రాడు. ఎప్పుడైతే మనం బలహీనులుగా ఉంటామో అప్పుడే సాతానుడు మన వద్దకు వస్తాడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. యేసుక్రీస్తుల వారు నలభై రోజులు ఉపవాసం ఉండి విపరీతంగా ఆకలి కొనిన తర్వాత శరీరమందు యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే బలహీనుడుగా మారిపోయాడో అప్పుడే సాతానుడు యేసు ప్రభు వద్దకు వచ్చినట్లుగా మనము చూస్తాం. ఎందుకంటే బలహీనుడుగా ఉన్నప్పుడే పడిపోవడానికి అవకాశం ఉంటుంది, పాపములు అపరాధములు పడిపోవడానికి అవకాశం ఉంటుంది. కనుక అది ఎరిగినటువంటి సాతానుడు బలహీనుడుగా ఉన్న యేసుక్రీస్తు వద్దకు వచ్చినట్లుగా మనం చూస్తాం. కనుక నీ జీవితంలో నా జీవితంలో కూడాను ఎప్పుడైతే మనము ఆత్మీయంగా బలహీనులుగా ఉంటామో, శారీరకంగా ఎప్పుడైతే మనం బలహీనులుగా ఉంటామో అప్పుడే సాతానుడు మన వద్దకు వచ్చి శోధించి అపరాధములో పాపములో పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. యేసుక్రీస్తుల వారు శరీరమందు బలహీనుడుగా ఉన్నప్పుడు సాతానుడు వచ్చి శోధించినప్పటికీ యేసుక్రీస్తుల వారు పాపములో అపరాధములో పడిపోకుండా బైబిల్ గ్రంథమందు చూడగలం ప్రియులారా. మూడవదిగా ప్రియులారా, సాతానుడు యేసుక్రీస్తుల వారిని మొట్టమొదటిగా ఏ విధంగా శోధించడు అని మనం ఆలోచించగలిగినప్పుడు, అపవాదైనటువంటి సాతానుడు యేసుక్రీస్తు వద్దకు వచ్చి ఈ విధంగా శోధించడు. నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు అని మొట్టమొదటిగా సాతానుడు యేసు ప్రభుల వారిని శోధించినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వల్లారా, యేసుక్రీస్తుల వారు దేవుని కుమారుడే అయినప్పటికీ సాతానుడు యేసుక్రీస్తుల వారిని నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించుమని యేసుక్రీస్తుల వారిని శోధిస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని వల్లారా, ఒకటి మీరు గమనించండి, యేసుక్రీస్తుల వారికి అసాధ్యమైనది ఏది కూడా ఈ భూమి మీద లేదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తుల వారు రెండు చేపలు ఐదు రొట్టెలతో ఐదు వేల మందికి పంచిపెట్టినట్లుగా మనం చూస్తాం. ప్రపంచములు కానీ, దేశములు కానీ, చరిత్రలు కానీ ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ఐదు రొట్టెలతో రెండు చేపలతో ఐదు వేల మందికి ఆహారం పంచినట్లుగా మనం ఎప్పుడైనా ఎక్కడైనా చూసామా? ఇది కేవలం యేసుక్రీస్తు వారికే సాధ్యమైంది అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మరి రెండు చేపలు ఐదు రొట్టెలతో ఐదు వేల మందికి ఆహారం పంచిన యేసుక్రీస్తుల వారు రాళ్లను రొట్టెలగునట్లుగా చేయలేడా? తనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. రెండవదిగా ప్రియులారా, మనందరికీ తెలుసు, ఇశ్రాయేలీయులు విపరీతంగా దప్పిక కొనినప్పుడు దేవుడు బండని చీల్చి వారి దాహాన్ని తీర్చినట్లుగా మనం బైబిల్ గ్రంథమందు చూడగలం.
గనుక దేవునికి అసాధ్యమైనది ఏది కూడాను లేదు. మూడవదిగా ప్రియులారా, యేసుక్రీస్తుల వారు యూదులతో ఒక మాట చెప్తాడు. ఈ రాళ్ళు వలన దేవుడు అబ్రహామును పిల్లలు పుట్టించగలడు అని యేసుక్రీస్తుల వారు యూదులతో చెప్పడం జరిగింది. యూదులు యేసుప్రభు దగ్గర వచ్చి, మా తండ్రి అయినటువంటి అబ్రహాము కంటే నువ్వు గొప్పవాడివా, మేము అబ్రహాము కుమారులు అని అబ్రహాం గురించి గొప్పగా యూదులు చెప్పుకుంటున్నప్పుడు యేసుక్రీస్తుల వారు యూదులతో చెప్తున్నాడు, ఈ రాళ్ళ వలన దేవుడు అబ్రహాముని పిల్లలు పుట్టించగలడు అని యేసుక్రీస్తుల వారు చెప్పడం జరిగింది. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవునికి అసాధ్యమైనది ఏది కూడాను లేదు. రాళ్ళ వలన దేవుడు అబ్రహాముని పుట్టించగలిగే శక్తి ఉన్నప్పుడు రాళ్లను దేవుడు రొట్టెలుగా మార్చలేడా? బండ నుండి దేవుడు నీరును రప్పించగలిగే శక్తి ఉన్నప్పుడు రాళ్లను దేవుడు రొట్టెలుగా ఆజ్ఞాపించలేడా అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నాలుగవదిగా ప్రియులారా, మనందరికీ తెలుసు, మన ప్రభును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారు ప్రియులారా గాడిద మీద ఎక్కి రాజుగా ఆయన యెరూషలేము దేవాలయములో ప్రవేశించినటువంటి సందర్భము మనందరికీ తెలుసు ప్రియులారా. యేసుక్రీస్తుల వారు ఎప్పుడైతే గాడిద మీద ఎక్కి యెరూషలేము దేవాలయములో ప్రవేశిస్తూ ఉన్నాడో చాలామంది యేసుక్రీస్తు వారిని చాలా ఉన్నతంగా పొగుడుతూ ఉన్నారు, చాలా ఉన్నతంగా యేసుక్రీస్తుల వారిని ఘనపరుస్తూ ఉన్నారు. ఇది చూసినటువంటి యూదులు యేసు ప్రభుని అంటున్నారు, నీ శిష్యులను గద్దించుము అని చెప్పినప్పుడు యేసుక్రీస్తుల వారి యూదులతో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, మీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయును అంటున్నాడు. మీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయును. మీరు స్తుతించకపోయినా పర్వాలేదు, మీరు స్తోత్రం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇదిగో ఈ రాళ్ళు నన్ను కేకలు వేయును, ఈ రాళ్ళు నన్ను ఘనపరుస్తాయి, ఈ రాళ్ళు నన్ను స్తోత్రం చేస్తాయి అని యేసుక్రీస్తుల వారు ప్రియులరా యూదులతో చెప్పడం అనేటువంటి జరిగింది. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మొట్టమొదటిగా సాతానుడు యేసు ప్రభుని శోధిస్తుంది. నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించు అన్నప్పుడు యేసుక్రీస్తుల వారు ఆజ్ఞాపించి రాళ్లను రొట్టెలగునట్లుగా చెయ్యగలడు. కానీ అక్కడ అపవాది మాట యేసుక్రీస్తుల వారు వినవలసి వస్తుంది. దేవుని మాట సాతానుడు వినాలి కానీ సాతానుడు మాట దేవుడు వినవలసిన అవసరత లేదు. అందుకే యేసుక్రీస్తుల వారు రాళ్లను రొట్టెలగునట్లుగా చెయ్యలేదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని వల్ల ఈ సందర్భం అంతా కూడాను మనం జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు అపవాది మాట యేసుక్రీస్తుల వారు వినలేదు. ఉపవాసములో ఉన్న యేసుక్రీస్తు వారు, శోధనలో ఉన్న యేసుక్రీస్తుల వారు అపవాది మాట వినలేదు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, నీ ఉపవాసములో ఉన్నప్పుడు కానీ శోధనలో ఉన్నప్పుడు కానీ దయచేసి నేనైనా మీరైనా అపవాది మాట మనము వినకూడదు. కేవలం దేవుని మాట మాత్రమే వినాలి. అపవాది మాట మనం వినినట్లయితే ఖచ్చితంగా అపరాధములో పాపములో పడిపోవడానికి అవకాశం ఉంటుంది. యేసుక్రీస్తుల వారు అపవాది చేత శోధించబడినప్పటికీ యేసుప్రభుల వారు పాపములో అపరాధములో పడిపోలేదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి.